Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ bagara rice ఎలా చేయాలో చూద్దాం. నేను bagara rice చేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఘీ కూడా వేసుకున్నాను. నూనె వేడైనాక నేను ఈ రైస్లోకి ఒక స్పూన్ షాజీరా, ఒక అనాస పువ్వు, 3 యాలకులు, ఒక 7-8 లవంగాలు, 2 దాల్చిన చెక్క, ఒక స్టోన్ ఫ్లవర్, ఈ స్పైసెస్ వేసుకుంటున్నాను. ఒక బ్లాక్ ఇలాచీ కూడా వేసుకొని బాగా వేగే వరకు మిక్స్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ బాగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు, నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్లో చెక్ చేసుకుని మళ్ళీ వేసుకుంటాను. అలాగే కొంచెం పసుపు, చాలా కొంచెం వేసుకున్నాను. రైస్ అది వైట్గా ఉండకుండా లిటిల్ బిట్ కలర్ వస్తుందని. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1.5 స్పూన్ వేసుకున్నాను. బాగా వేగే వరకు మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. చాలా సింపుల్గా చేసుకునే డిష్ ఇది, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఒక 2 టమాటాలని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను, చిన్న సైజు టమాటాలని. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను, కట్ చేసుకొని వేసుకున్నాను నేను 2 బాగా సన్నగా కట్ చేసుకున్నాను.
1.5 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా. పుదీనా కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయింది. కట్ చేసుకొని వేసుకోవటం వల్ల అసలు వేసినట్టు కూడా కనిపించట్లేదు. అంతా కుక్ అయిపోయి ఆయిల్ అది పైకి వచ్చేసింది కాబట్టి ఇంకా మనం రైస్ యాడ్ చేసుకోవచ్చు. నేను 2 గ్లాసెస్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను. బాస్మతి రైస్ కాదు, మామూలు రైసే. ఇంక ఈ రైస్లో మనం కారం అది ఏమీ వేసుకోము. నేను 5 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. నేను తీసుకున్న రైస్కి వాటర్ అది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఒకసారి చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను.
మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని అంతే, ఎంతో టేస్టీగా ఉండే bagara rice రెడీ. దీన్ని చికెన్ కర్రీలో తింటే చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.